స్వామియే శరణమయ్యప్ప. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తుల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తుల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. మోహిని బాలుడంట, మోహన రూపుడంట, నిత్య బ్రహ్మచారి అంట, సత్యమైన దేవుడంట, పెద్ద పులి మీద ఎక్కి హరించు దేవుడంట. మోహిని బాలుడంట, మోహన రూపుడంట, నిత్య బ్రహ్మచారి అంట, సత్యమైన దేవుడంట, పెద్ద పులి మీద ఎక్కి హరించు దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ సోముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తుల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. పంబాని వాసుడంట, పందాల బాలుడంట, కోమల రూపుడంట, కోటి సూర్య తేజుడంట, హరిహరుల పుత్రుడంట, అయ్యప్ప దేవుడంట. పంబాని వాసుడంట, పందాల బాలుడంట, కోమల రూపుడంట, కోటి సూర్య తేజుడంట, హరిహరుల పుత్రుడంట, అయ్యప్ప దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ సోముల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తుల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా. ఎలిమేరు వాసుడంట, ఏకాంత వాసుడంట, ఇల్లాలి వీరుడంట, వీరమణి కంఠుడంట, శాంతి స్వరూపుడంట, శబరిగిరి వాసుడంట. ఎలిమేరు వాసుడంట, ఏకాంత వాసుడంట, విల్లాలి వీరుడంట, వీరమణి కంఠుడంట, శాంత స్వరూపుడంట, శబరిగిరి వాసుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ సోముల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తుల్లార, మణికంఠుడొచ్చినాడయ్యా. నీలి వస్త్రధారు అంట, జ్యోతి స్వరూపుడంట, ఇరుముడి ప్రియుడంట, కరిమల వాసుడంట, పదునెనిమిది మెట్లు పైన కొలువైన దేవుడంట. నీలి వస్త్రధారుడంట, జ్యోతి స్వరూపుడంట, ఇరుముడి ప్రియుడంట, కరిమల వాసుడంట, పదునెనిమిది మెట్ల పైన కొలువైన దేవుడంట.
మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాములార మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తులార మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాములార మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా ఓ భక్తులార మణికంఠుడొచ్చినాడయ్యా.